శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల 18వ తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం 6వ స్థానంలో 18వ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ 18వ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు 10వ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా 10వ తేదీ అంటే 19వ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే 18వ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. ఇప్పుడు మనం అక్టోబర్లో ఉన్నటువంటి మేషాది రాశులలో ఉన్నటువంటి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకోవడంలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు కర్కాటక రాశి యందు ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే బృహస్పతి మారడం అనేటటువంటి విషయం ఈ నెలలో ప్రధానంగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మిగతా గ్రహాల యొక్క కదలికలను బట్టి వాటి యొక్క ఫలితాలను కూడా చూస్తున్నాం. కర్కాటక రాశిలో బృహస్పతికి రాశి యందు బృహస్పతికి ఉచ్చస్థితి. కానీ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే ఒకటవ స్థానం బృహస్పతికి వేధస్థానం. ఈ వేధస్థానం అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు.
ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అత్యంత అవసరం. వీళ్ళు ఈ వైదిక ధర్మాచరణ పుణ్యకార్యాలను ఆచరించడం, ఇంకా విశేషంగా ఏంటి అంటే క్షేత్ర దర్శనం, దైవ దర్శనాలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం, అంటే మిశ్రమమైన ఫలితాలు వీళ్ళకి చూసేటటువంటి పరిస్థితి. వీళ్ళకి ప్రధానంగా ఈ మాసంలో రవి యొక్క సంచారం వల్ల, రవి కన్యారాశి యందు ఉన్నంత వరకు కూడా విశేషంగా అంటే కుటుంబ సౌఖ్యం, తోడబుట్టిన వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం, విశేషమైనటువంటి కార్యాలలో అంటే పుణ్యకార్యాలలో కలిసి ఉండి సహపంక్తి భోజనాలలో కలిసి ఉంటూ విశేషమైనటువంటి ఆనందానుభూతిని పొందడం, మధ్యవర్తిత్వం వహించడంలో కూడా విశేషమైన ఫలితాన్ని పొందడం. ఎంతవరకు అంటే ఈ నెల 18వ తేదీ వరకు. కాబట్టి ఈ 18వ తేదీ తరువాత నుంచి రవి మారుతూ ఉన్నాడు కాబట్టి తర్వాత అంతా కూడా కొంచెం మిశ్రమమైన ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. రవి చతుర్థ స్థానంలో అది వేదస్థానం కాదు, అది శుభస్థానము కూడా కాదు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. వీళ్ళకి కర్కాటక రాశి నుంచి శుక్రుడు అనేక రకాలైనటువంటి మార్గాలలో పరిశీలన చేసినప్పటికీ కూడా శుక్రుడి యొక్క స్థితి ఎప్పుడు మారుతుందంటే 10వ తేదీ శుక్రుడి యొక్క స్థితి మారుతుంది. 10వ తేదీ మారినప్పటికీ కూడా ముందు కూడా తర్వాత కూడా అనుకూలమైనటువంటి స్థితే కాబట్టి మంచి లాభదాయకమైనటువంటి విషయం. ఎట్లాంటి లాభము అంటే భూగృహాలకు సంబంధించినటువంటి విషయాలలో, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలకు చేసేటటువంటి వారికి ఈ రకంగా ఎవరైనా ఇంటికి సంబంధించినటువంటి ఆలోచన చేసినప్పుడు అనుకూలమైనటువంటి స్థితి, కట్టుకోవడానికి అన్ని రకాలైనటువంటి వాతావరణాలన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఉన్నత విద్యలకి ప్రయత్నం చేస్తే కనుక అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్యలే కాకుండా విదేశాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆనుకూల్యతలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యారంగంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి అన్నీ కూడా పొందేటటువంటి అవకాశం ఈ రాశి వారికి శుక్రుడి యొక్క సంచారం వల్ల కలుగుతుంది. అంతేకాకుండా కుజుడి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి 28వ తేదీ నుంచి, అంటే ఈ మాసం యొక్క అంత్యం నుంచి కాస్త వేధస్థానంలో ఉంటాడు కాబట్టి అంతవరకు మిశ్రమమైన ఫలితాలు ఉంటూ, కుజుడు ఈ రాశి వారికి వృత్తి స్థానానికి అధిపతి కాబట్టి వృత్తి వ్యాపారాలలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తలు ఈ మాస అంత్యం నుంచి పడడం అవసరం. మాస అంత్యం అంటే 28వ తేదీ నుంచి కాస్త అననుకూలమైన స్థితికి ఈ వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అధిపతి ఉంటాడు కాబట్టి వీళ్ళకి ఏ పరిహార క్రియలు అవసరం అంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఏదైనా స్తోత్ర పారాయణలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవడం అత్యంత అవసరం. ఇంకా విశేషంగా చేసుకోవాలి అంటే సర్పసూక్త పారాయణలు వైదికంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అవకాశాలు ఉంటాయి కాబట్టి సర్పసూక్త పారాయణ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చేసేటటువంటి పనులలో చేయడం అంటే అనుకూలమైనటువంటి స్థితి రాకపోగా తద్వారా శత్రువులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా రుణాలకు సంబంధించినటువంటి స్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కాబట్టి అందరూ కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సేవ చేసుకోవడం ద్వారా, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే రోగస్థానాధిపతి అయినటువంటి గురుడు తన సొంత కర్కాటక రాశి యందు ఉన్నటువంటి స్థితి ఉచ్చస్థితి. అంటే ఇబ్బంది కలిగించేవాడు ఉచ్చస్థితిలో ఉంటే ఇబ్బందులు అధికమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం కూడా ఈ కర్కాటక రాశి వారు ప్రతి గురువారం గనక ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా ఇబ్బందులు తొలగిపోగా అనుకూలమైనటువంటి స్థితులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సన్మార్గంలో ఉంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను. స్వస్తి.